Welcome to G V news. Kurnool నగరంలోని అమీలియో హాస్పిటల్స్లో గుండె సంబంధిత అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశామని అమీలియో డాక్టర్లు తెలియజేశారు. డాక్టర్ లక్ష్మీప్రసాద్ గారి పర్యవేక్షణలో ఈ ఆపరేషన్ విజయవంతంగా నిర్వహించామని డాక్టర్లు తెలియజేశారు.
చేపించి కరోనరీ బైపాస్ డాక్టర్ శ్రీనాథ్ అండి.
సార్కి వచ్చే ఏరియా సార్ వస్తారంటే ఆయన కూడా సార్. అదిలో నొప్పి తగ్గిందా? ఇప్పుడు మీకు వచ్చినప్పటికి ఇప్పటికి ఎలా ఉంది? బాగుందా? ఒకసారి నడవండి. మళ్ళీ అంటే తిరుక్కోనండి. ఇలాంటి వాళ్ళు తొంభై ఐదు పర్సెంట్ చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ. ఈవెందో మెడిసిన్స్ వాడుతూ ఇంటి దగ్గర ఉంటే తొంభై ఐదు పర్సెంట్ చనిపోయే అవకాశాలే ఉన్నాయి. ఈవెందో మెడిసిన్స్ వాడుతున్న స్టెంట్లు ఇంకా అంతా కంప్లీట్గా బ్లాక్ అయిపోయినాయి. యంగ్ పేషెంట్స్ ఇంకా ఫ్యామిలీకి చాలా సపోర్ట్ ఉండాల్సిన ఈ ఏజ్లో కార్డియాక్లో కార్డియాక్ టెర్మినాలజీలో forty years forty five years అనేది యంగ్ ఏజ్ అని చెప్తాం. మామూలుగా వచ్చేసి హార్ట్ సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్లో వచ్చినప్పుడు ఓకేలే మనం నెగ్లెక్ట్ చేస్తాం, మందులు ఉన్న కాడికి వాళ్ళు ఆల్రెడీ జీవితం గడిపాడు అనుకుంటాం. ఇలాంటి పేషెంట్స్ ఫ్యామిలీకి మేము ఇంకా బతికి ఇస్తే కన్నా ఇంకా సపోర్ట్ ఉంటాడు, ఇంకా ఇరవై ఏళ్ళు పదిహేనులో ఎన్ని రోజులు ఉంటుందో కానీ మన ప్రయత్నం అయితే జరుగుతుంది. కానీ మేము క్యాల్కులేటెడ్ రిస్క్లో అంటే ఎంఆర్ఐ, టూడీ ఎకో, రిమైనింగ్ అన్ని టెస్టులు కూడా చేసుకొని పేషెంట్ చేస్తే ఇంకా బతికే అవకాశం ఉంటుందని మాకు అనిపించింది. అందుకని మేము ఛాలెంజ్గా తీసుకొని అన్ని టీమ్ అప్రోచ్తో and doctor Lakshmiprasad sir support ఇవ్వడం వల్లనే మేము కూడా ఇది చేయగలిగాం. సార్ మీరు ఏమైనా చేయండి, మేము అన్ని కూడా సపోర్ట్ చేస్తామని చేయగలుగుతుంది. హాస్పిటల్ అందరూ స్టాఫ్, మా సిటీ ఓటీ, సిటీ ఐసీయూ వీళ్ళు కూడా కంప్లీట్గా డెడికేటెడ్గా వర్క్ చేశారు కాబట్టి మేము సక్సెస్ఫుల్గా ఈ పేషెంట్ ఈరోజు డిశ్చార్జ్ చేయగలుగుతున్నాం. ఎస్,
డిశ్చార్జ్ చేస్తాం సార్.
తక్కువ ఈఎఫ్ ఉండి మనం ఎంఆర్ఐలో కొంచెం వైబుల్గా ఉన్న వాళ్ళు, అంటే హార్ట్ ఫంక్షన్గా ప్రిజర్వ్గా మనం చేయొచ్చు ఆపరేషన్ తర్వాత అన్న ఉన్న వాళ్ళకు మనం ఆరోగ్యశ్రీలోనే ఇక్కడ ఆపరేషన్స్ చేస్తున్నాం. ఈ మెసేజ్ పాస్ చేయడానికి కోసమే ఈ ప్రెస్ మీట్ యాక్చువల్. ఓకేనా? Thank you.